Hi friends, welcome to maths classes. ఈరోజు మ్యాథ్స్ క్లాసుల్లో భాగంగా మనం ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి ఏకచరరాశిలో రేఖీయ సమీకరణాల సాధన అనేటువంటి టాపిక్లో టూ పాయింట్ ఫోర్ ఎక్సైజ్లో మిగిలినటువంటి క్వశ్చన్స్ని మనం ఈ వీడియోలో చేయడం జరుగుతుంది. మీరు ఈ వీడియోని వాచ్ చేస్తున్నట్లయితే తప్పనిసరిగా నోట్స్ పెట్టుకుని చెప్పినటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఆ నోట్స్లో రాసుకున్నట్లయితే ఎగ్జామినేషన్ దగ్గరికి వచ్చిన తర్వాత మీకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఇక్కడ ఇచ్చినటువంటి క్వశ్చన్ ఒకసారి చూసినట్లయితే, అర్జున్ వయసు శ్రేయ వయసుకు రెట్టింపు. ఐదు సంవత్సరాల క్రితం అతని వయసు శ్రేయ వయసుకు మూడు రెట్లు. వారి ప్రస్తుత వయసులు కనుగొనండి అని ఇచ్చాడు. దీన్ని మనం ప్రాసెస్ ప్రకారంగా చేసి ఆ తర్వాత ఆప్షన్ నుంచి ఏ విధంగా చేయాలి అనేది మనం చూద్దాం. ప్రస్తుతం ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో అర్జున్ యొక్క అర్జున్ని ఏ అని తీసుకుంటున్నాను, శ్రేయనేమో ఎస్ అని తీసుకుంటున్నాను. ఫస్ట్ వీరి వయసుల యొక్క నిష్పత్తి తెలియాలి మనకి. అర్జున్ వయసు శ్రేయ వయసుకు రెట్టింపు కాబట్టి, అంటే అర్జున్ వయసు ఎక్కువ ఉన్నట్టు, రెట్టింపు అంటే రెండు పెట్టి గుణించాలి కాబట్టి టూ అవుతుంది, రెండోదేమో వన్ అవుతుంది అనమాట, టూ is to one అవుతుంది. కాబట్టి వీరి యొక్క వయసుల్ని మనం ఏమనుకోవాలంటే అర్జున్ వయసునేమో టూ ఎక్స్ అనుకుంటాం, శ్రేయ వయసునేమో వన్ భాగం వన్ కాబట్టి వన్ ఎక్స్ అనుకుంటాం అనమాట. అయితే ఐదు సంవత్సరాల క్రితం, ఐదు సంవత్సరాల క్రితం అంటే అర్థం ఏంటంటే వెనక్కి వెళ్ళాలి, మైనస్ చేయాలన్నమాట. కాబట్టి అర్జున్ యొక్క వయసు ఏమవుతుందంటే టూ ఎక్స్ మైనస్ ఫైవ్ అవుతుంది. శ్రేయ యొక్క వయసు ఏమవుతుందంటే ఐదు సంవత్సరాల క్రితం ఎక్స్ మైనస్ ఫైవ్ అవుతుంది. ఈ రెండింటికి మధ్య ఏ విధమైన సంబంధం ఉన్నది అనేది మనకు తెలియాలన్నమాట. వీడు ఇక్కడ ఇచ్చాడు చూడండి ఒకసారి, ఏమని ఇచ్చాడు? అర్జున్ వయసు శ్రేయ వయసుకు మూడు రెట్లు అన్నాడు. అంటే ఐదు సంవత్సరాల క్రితం అర్జున్ వయసు శ్రేయ వయసుకు మూడు రెట్లు. అంటే ఐదు సంవత్సరాల క్రితం అర్జున్ యొక్క వయసు two x minus five, Shreya యొక్క వయసు ఎక్స్ మైనస్ ఫైవ్. కాబట్టి టూ ఎక్స్ మైనస్ ఫైవ్ అనేది ఎక్స్ మైనస్ ఫైవ్కి మూడు రెట్లు ఉంటుంది అని ఇక్కడ మన యొక్క అర్థం అనమాట. అంటే two x minus five equals to మనకి ఏమవుతుందంటే three into x minus five అవుతుంది, ఎక్స్ మైనస్ ఫైవ్ అవుతుంది అనేది గమనించాలి. దీన్ని సాల్వ్ చేసినట్లయితే మనకి ఎక్స్ యొక్క వాల్యూ అనేది రావడం జరుగుతుంది అనమాట. చూడండి, two x minus five equals to three పెట్టి దాన్ని మల్టిప్లై చేస్తే త్రీ ఇంటూ ఎక్స్ అంటే three x minus three into five అంటే ఫిఫ్టీన్.
సో దీని నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఈ టూ ఎక్స్ని ఇటువైపు తీసుకెళ్తున్నాను. అప్పుడు అది ఏమవుతుందంటే మైనస్ టూ ఎక్స్ అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి మైనస్ ఫిఫ్టీన్ని ఇటువైపు తీసుకొస్తున్నాను, అప్పుడు ప్లస్ ఫిఫ్టీన్ అవుతుంది అనమాట. అంటే మనకి ఏం మిగులుతుందంటే మైనస్ ఫైవ్ ప్లస్ ఫిఫ్టీన్ అవుతుంది ఇక్కడ, equals to three x minus two x అవుతుంది. So minus five plus fifteen అంటే టెన్ అయ్యింది. ఇక్కడేమో three x minus two x అంటే ఎక్స్ అయ్యింది. అంటే ఎక్స్ యొక్క వాల్యూ ఎంత వచ్చిందంటే టెన్ వచ్చింది. అంటే ఎక్స్ అనేది ఏంటి, ఎక్స్ అనేది ఏంటంటే శ్రేయ యొక్క వయసు. శ్రేయ యొక్క వయసు ఎంత అంటే టెన్ ఇయర్స్ అని చెప్పేసి చెప్పొచ్చు. ఇన్కేస్ అదే అర్జున్ యొక్క వయసు ఎంత అని చెప్పేసి అడిగాడు అనుకోండి, అప్పుడు మనం ఏం చేస్తామంటే అర్జున్ యొక్క వయసు టూ ఎక్స్ కాబట్టి టూ ఇంటూ టెన్ అంటే ట్వంటీ ఇయర్స్ అవుతుంది అని చెప్పేసి చెప్పొచ్చు అనమాట. ఇది మనం ప్రాసెస్ ప్రకారంగా చేసేటువంటి విధానం. అయితే వీటిని ఆప్షన్ నుంచి చేసినట్లయితే ఎలా చేయాలి అనేది మనం చూసినట్లయితే ఇక్కడ వీడు అడిగింది ఏది కనుగొనమన్నాడు అనేది మనకి ఫస్ట్ అర్థం కావాలన్నమాట. సపోజ్ శ్రేయకు వయసు ఎంత అని చెప్పేసి అడిగాడు అనుకోండి వాడు. అలాంటి సందర్భాల్లో మనం ఏం చేయాలంటే అర్జున్ వయసు శ్రేయ వయసుకు రెట్టింపు కాబట్టి శ్రేయ యొక్క వయసు అంటే అర్జున్ యొక్క వయసు ఏ అని తీసుకున్నాము, అర్జున్ ఏ అని తీసుకుంటున్నాము, శ్రేయనేమో ఎస్ అని తీసుకుంటున్నాము. ఇప్పుడు సపోజ్ శ్రేయ యొక్క వయసు ఎంత అని చెప్పేసి ఆప్షన్లు ఇచ్చాడు అనుకోండి, అప్పుడు మనం ఏం కనుగొనాలంటే ఎలా చేయాలంటే ఆప్షన్ తీసుకుంటాం. శ్రేయ యొక్క వయసు టెన్ ఇయర్స్ అని చెప్పేసి తీసుకున్నాం. తీసుకుంటే అర్జున్ వయసు ఏమవుతుంది, అర్జున్ వయసు శ్రేయ వయసుకు రెట్టింపు కాబట్టి ట్వంటీ ఇయర్స్ అవుతుంది అనమాట. మరి ఐదు సంవత్సరాల క్రితం వీళ్ళ యొక్క వయసులు ఎలా ఉంటాయి అనేది మనకు తెలియాలి. ఐదు సంవత్సరాల క్రితం అర్జున్ యొక్క వయసు ప్రస్తుతం ఇరవై సంవత్సరాలు అయితే ఐదు సంవత్సరాల క్రితం ఎంత ఉంటుందంటే ఐదు సంవత్సరాలు తీసేస్తాం అంటే పదిహేను సంవత్సరాలు అవుతుంది. అదే శ్రేయ యొక్క వయసు ఐదు తీసేస్తే ఇంక ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. ఇప్పుడు వీళ్ళ యొక్క వయసులు ఏ విధంగా ఉన్నాయి అనేది మనం చూడాలన్నమాట. చూస్తే ఇక్కడ చూడండి, శ్రేయ వయసుకి అర్జున్ వయసు మూడు రెట్లు ఉంటుంది కాబట్టి మనకి ఇది ఆన్సరు అని చెప్పేసి చెప్పొచ్చు అనమాట. టెన్ ఇయర్స్ అనేది అలా మన ఆప్షన్ నుంచి చేసుకోవడానికి అవకాశం ఉంది. దాన్ని జాగ్రత్తగా చేయడానికి ట్రై చేస్తే ఆర్ట్స్ వాళ్ళు ఈజీగా చేయగలుగుతారు. ఇక్కడ ఇచ్చినటువంటి క్వశ్చన్ ఒకసారి చూడండి. శోభ తల్లి వయసు శోభ ప్రస్తుత వయసుకు ఆరు రెట్లు. ఐదు సంవత్సరాల తర్వాత శోభ వయసు అతని తల్లి యొక్క ప్రస్తుత వయసులో ఒకటి బై మూడో వంతు అయితే వారి ప్రస్తుత వయసులు ఎంత అన్నాడు. సో ఇలా ఇచ్చాడు. ఇలా ఇచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే తల్లి యొక్క వయసు అంటే శోభ యొక్క తల్లి అంటే మదర్ అని చెప్పేసి తీసుకుంటున్నాను, మదర్ యొక్క వయసు తర్వాత శోభ వయసు ఎస్ అని చెప్పేసి తీసుకుంటున్నాను శోభోని. సో వీరి యొక్క నిష్పత్తి ఎంత అవుతుంది అనేది ఫస్ట్ మనకు తెలియాలన్నమాట. ప్రస్తుత వయసు సో శోభ తల్లి వయసు అంటే మదర్ యొక్క వయసు ఆరు రెట్లు అన్నాడు శోభ వయసుకి. కాబట్టి తల్లి వయసు ఎక్కువ కాబట్టి ఆ ఆరు అనేది తల్లి భాగంలోకి వస్తుంది అనమాట. శోభోదో ఇంకో వన్ అవుతుంది. అంటే వీరి యొక్క వయసును మనం ఏమనుకుంటామంటే తల్లి యొక్క వయసు సిక్స్ ఎక్స్ అనుకుంటాం, శోభ యొక్క వయసు ఏమో వన్ ఎక్స్ అనుకుంటాం. ఇప్పుడు వీడు ఏమంటున్నాడంటే ఐదు సంవత్సరాల తర్వాత, అది ఇంపార్టెంట్, ఐదు సంవత్సరాల తర్వాత అంటే ప్లస్ ఫైవ్ అనమాట, క్రితము అంటే మైనస్ ఫైవ్. సో వీళ్ళ యొక్క వయసులు ఏమవుతాయంటే శోభ తల్లి యొక్క వయసు సిక్స్ ఎక్స్ ప్లస్ ఫైవ్ అవుతుంది, శోభ యొక్క వయసు ఏమో ఎక్స్ ప్లస్ ఫైవ్ అవుతుంది. అయితే వీడు క్వశ్చన్లో ఏమిచ్చాడు అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఐదు సంవత్సరాల తర్వాత శోభ వయసు శోభ వయసు అతని తల్లి యొక్క ప్రస్తుత వయసు, అది చాలా ఇంపార్టెంట్. అంటే శోభ వయసు అనేది అతని తల్లి యొక్క ప్రస్తుత వయసు అంటే ఆరు ఎక్స్ అనమాట, దాంట్లో మూడో వంతు, ఒకటి బై మూడో వంతు. కాబట్టి ఎక్స్ ప్లస్ ఫైవ్ అనేది అంటే ఐదు సంవత్సరాల తర్వాత శోభ యొక్క వయసు అనేది ఏమవుతుందంటే అతని తల్లి యొక్క ప్రస్తుత వయసు అంటే సిక్స్ ఎక్స్ దాంట్లో ఒకటి బై మూడో వంతు అంటే ఇంటూ ఒకటి బై మూడు అనమాట, అంటే మూడు అనేది కిందకు వస్తుంది. సో ఇది ఇందులో టూ టైమ్స్ పోయింది. So x plus five equals to మనకి ఎంత అవుతుందంటే టూ ఎక్స్ అవుతుంది. ఈ ఎక్స్ని ఇటువైపు తీసుకెళ్ళినట్లయితే మైనస్ ఎక్స్ అవుతుంది. కాబట్టి ఫైవ్ ఈక్వల్స్ టు ఏమవుతుందంటే టూ ఎక్స్ మైనస్ ఎక్స్, అంటే ఫైవ్ ఈక్వల్స్ టు ఎంత అవుతుందంటే ఎక్స్ అవుతుంది. అంటే ఎక్స్ ఈక్వల్స్ టు ఎంత అంటే ఫైవ్ అనమాట. కాబట్టి ఆన్సర్ ఇక్కడ ఎక్స్ అంటే ఏంటి, శోభ యొక్క వయసు అంటే ఎంత, ఫైవ్. మరి తల్లి యొక్క వయసు ఏమవుతుంది, ప్రస్తుతం తల్లి యొక్క వయసు ఎంత అంటే సిక్స్ ఎక్స్, అంటే సిక్స్ ఇంటూ ఫైవ్ అంటే థర్టీ అవుతుంది అనమాట. ఇప్పుడు సపోజ్ ఇక్కడ ఇది మనం చేసేటువంటి విధానం. ఇప్పుడు ఇదే ఆప్షన్ నుంచి ఏ విధంగా చేయాలి అనేది మనం చూసినట్లయితే ఫస్ట్ ఏం చేయాలంటే వీడు శోభ యొక్క వయసు ఎంత అని చెప్పేసి ఇచ్చాడు అనుకోండి. శోభ యొక్క వయసు శోభనేమో ఎస్ అనుకుంటున్నాం, మదర్నేమో ఎం అనుకుంటున్నాం. శోభ యొక్క వయసు టెన్ ఇయర్స్ అనుకోండి ప్రస్తుతం.
తల్లి యొక్క వయసు ఏమవుతుంది? ఆరు రెట్లు కాబట్టి అరవై అవుతుంది అనమాట. ఇప్పుడు ఎన్ని సంవత్సరాల తర్వాత? ఐదు సంవత్సరాల తర్వాత. ఐదు సంవత్సరాల తర్వాత ఇవాళ వయసులో ఏమవుతుంది అంటే అరవై ఉన్నది అరవై ఐదు అవుతుంది, టెన్ ఉన్నదేమో ఫిఫ్టీన్ అవుతుంది. ఇప్పుడు ఏంటంటే ఈ రెండింటికి మధ్య సంబంధం చూడాలి. తల్లి యొక్క ప్రస్తుత వయసు, శోభ యొక్క ఐదు సంవత్సరాల తర్వాత వయసు, ఈ రెండాటికి సంబంధం ఏంటంటే ఫోర్తో మల్టిప్లై చేస్తే వస్తుంది. ఇక్కడ ఇంటూ ఫోర్ చేయాలి. ఇక్కడ ఇది రావాలంటే ఇంటూ ఫోర్ చేస్తే వస్తుంది. ఎందుకంటే నాలుగు పదిహేనులు అరవై అవుతుంది, అంటే నాలుగు రెట్లు ఉన్నది. కానీ వీడు ఏమన్నాడు? మూడో వంతు ఉండాలన్నమాట. అంటే అరవైలో మూడో భాగం అంటే ఉండాలి. కానీ అలా అవుతలేదు, ఇరవై అవ్వాలి. కానీ ఇక్కడ ఎంత ఉంది? పదిహేను ఉంది. కాబట్టి ఇది ఆన్సర్ కాదనమాట. ఇక రెండోది ఐదు తీసుకోవాలి. ఐదు తీసుకుంటే మదర్ యొక్క వయసు, సారీ శోభ యొక్క వయసు ఐదు సంవత్సరాలు తీసుకున్నాం. మరి మదర్ యొక్క వయసు ఏమవుతుంది? ఎన్ని రెట్లు? ఆరు రెట్లు కాబట్టి ముప్పై అవుతుంది. ఐదు సంవత్సరాలు పోయిన తర్వాత ఏమవుతుంది అంటే ఇదేమో థర్టీ ఫైవ్ అవుతుంది, ఇదేమో టెన్ అవుతుంది. ఎందుకంటే ఫైవ్కి ఫైవ్ కలిపితేనే. ఇప్పుడు ఇది చూడండి, దీంట్లో మూడో వంతు అంటే ఎంత? టెన్. ఇది వచ్చింది కాబట్టి ఇది ఆన్సర్ అని చెప్పేసి మనం చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఒక తాతగారు ఉన్నారు. తాతగారి యొక్క వయసు మనవరాల యొక్క వయసుకు పది రెట్లు. తాతనే తాతని తీసుకుందాం, మనవరాలనేమో మా అని తీసుకుందాం. ఈ రెండు ఈ రెండింటికి నిష్పత్తి ఏంటనేది ఫస్ట్ మనకు తెలియాలి. తాతగారి వయసు మనవరాల వయసుకు పది రెట్లు కాబట్టి తాతగారి వయసు ఎక్కువ కాబట్టి ఆ పది అనేది తాతగారి భాగంలో వేస్తున్నాం, ఇంకా మనవరాల భాగంలో వన్ వేస్తాం అనమాట. అంటే తాత యొక్క వయసు పది ఎక్స్ అనుకుంటాం, మనవరాల యొక్క వయసు ఎక్స్ అనుకుంటాం. ఇప్పుడు ఈడు ఏమన్నాడంటే అతను ఆమె కంటే, అంటే తాత అనేవాడు ఆ ఎవరు మనవరాల కంటే కూడా యాభై నాలుగు సంవత్సరాలు ఎక్కువట. అంటే ఈ టెన్ ఎక్స్ అనేది ఎక్స్ కంటే ఎంత ఎక్కువ? తొమ్మిది ఎక్స్లు ఎక్కువ కాబట్టి తొమ్మిది ఎక్స్ అనమాట. ఎంత అవుతుంది ఇది? యాభై నాలుగు అవుతుంది, యాభై నాలుగు అవుతుంది. సో ఈ తొమ్మిది అనేది దీంట్లో ఎన్నిసార్లు పోతుంది? ఆరు సార్లు పోతుంది. కాబట్టి ఎక్స్ ఈక్వల్స్ టు ఆరు అవుతుంది. అంటే మనవరాలి యొక్క వయసు ఆరు సంవత్సరాలు అవుతుంది. అదే తాత యొక్క వయసు టెన్ ఎక్స్ కాబట్టి ఆరు పదులు అరవై అవుతుంది. సో ఇదనమాట. దీన్నే వేరే విధంగా కూడా చేయొచ్చు మనం. ఎలా అంటే వీరి యొక్క నిష్పత్తి ఇలా వచ్చింది కదా, వచ్చిన తర్వాత తాత ఎన్ని భాగాలు? పది భాగాలు, మనవరాలేమో ఒక భాగం. తాత ఎన్ని భాగాలు ఎగస్ట్రా ఉన్నాడో తొమ్మిది భాగాలు ఎక్కువ ఉన్నాడు. కాబట్టి ఈ తొమ్మిది భాగాలు కూడా ఎంత అంటే యాభై నాలుగు సంవత్సరాలు.
ఇప్పుడు మనకు కావాల్సింది మనవరాల వయసు అనుకుంటే ఒక భాగం అది ఎంత, అదే తాత వయసు కావాలనుకుంటే పది భాగాలు అది ఎంత అనేది మనం కనుగొనాలన్నమాట. ఇది కనుగొనేటప్పుడు ఫస్ట్ ఈ నైన్ నుంచి ఈ ఫిఫ్టీ ఫోర్ అనేది ఏ విధంగా వచ్చింది అంటే సిక్స్తో మల్టిప్లై చేస్తే వచ్చింది. తొమ్మిది ఆరులు యాభై నాలుగు. సో వీటిని కూడా సిక్స్తో మల్టిప్లై చేయాలి. వన్ ఇంటూ సిక్స్ అంటే సిక్స్ అవుతుంది. Six into six sorry ten into six అంటే సిక్స్టీ అవుతుంది. కాబట్టి ఇక్కడ మనకి ఏమవుతుందంటే మనవరాల యొక్క వయసు సిక్స్ ఇయర్స్, తాత యొక్క వయసు ఏమో సిక్స్టీ ఇయర్స్ అని చెప్పేసి చెప్పచ్చు అనమాట. తర్వాత క్వశ్చన్ చూడండి. ఇక్కడ అమన యొక్క వయసు అతని కొడుకు వయసుకు మూడు రెట్లు. అమన్నేమో ఏ అని తీసుకుంటున్నాను, కొడుకునేమో ఎస్ అని తీసుకుంటున్నాను. వీరి యొక్క అమన యొక్క వయసు ఎక్కువ కాబట్టి ఆ మూడు రెట్లు అన్నాడు కాబట్టి ఆ మూడు అనేది అమన భాగంలో వస్తుంది. కొడుకు యొక్క వయసు భాగం ఏమవుతుందంటే వన్ అవుతుంది. ఇప్పుడు వీటిని మనం ఏమనుకోవాలంటే అమన యొక్క వయసునేమో త్రీ ఎక్స్ అనుకుంటాం, వాడి కొడుకు యొక్క వయసునేమో వన్ ఎక్స్ అనుకుంటాం. పది సంవత్సరాల క్రితం అన్నాడు, చాలా ఇంపార్టెంట్ ఇది. పది సంవత్సరాల క్రితము అంటే మైనస్ పది అనమాట. అతని వయసు అంటే అమన వయసు ఏమవుతుంది, త్రీ ఎక్స్ కాబట్టి ప్రస్తుతమే త్రీ ఎక్స్ మైనస్ టెన్ అవుతుంది. అదే కొడుకు వయసు ఏమవుతుంది, ఎక్స్ మైనస్ టెన్ అవుతుంది. మరి ఈ రెండాటికి సంబంధం ఏంటి అంటే వాడు ఇచ్చిన దాని ప్రకారంగా మనం వాడు ఏమన్నాడంటే ఈ రెండింటికి సంబంధం ఏంటంటే అమన యొక్క వయసు కొడుకు యొక్క వయసుకు ఐదు రెట్లు అని ఇచ్చాడు. అంటే అమన యొక్క వయసు is equal to ఐదు ఇంటూ కొడుకు యొక్క వయసు అనమాట. అంటే మనకి ఏమవుతుందంటే అమన యొక్క వయసు త్రీ ఎక్స్ మైనస్ టెన్ కాబట్టి ఈక్వల్స్ టు ఫైవ్ ఇంటూ కొడుకు యొక్క వయసు ఎంత, X minus ten, X minus ten. ఇప్పుడు దీన్ని మనం సాల్వ్ చేయాలి. అంటే three X minus ten equals to ఫైవ్తో multiply చేస్తే five X minus five into ten అంటే ఫిఫ్టీ. ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తామంటే మనం ఈ త్రీ ఎక్స్ని ఇటువైపు తీసుకెళ్ళిపోయామనుకోండి, plus three X minus three X అవుతుంది. దీన్ని ఇటువైపు తీసుకొచ్చామనుకోండి, ఆటోమేటిక్గా minus forty sorry minus fifty అనేది ప్లస్ ఫిఫ్టీ అవుతుంది. అంటే ఇక్కడ మనకి ఏం మిగులుతుందంటే minus ten plus fifty equals to five X minus three X.
సో ఇక్కడ మైనస్ టెన్ ప్లస్ ఫిఫ్టీ అంటే ఫార్టీ అవుతుంది, equals to two x. Two అనేది దీంట్లో ట్వంటీ టైమ్స్ పోయింది కాబట్టి ఎక్స్ is equal to ఎంత అవుతుంది అంటే ట్వంటీ అవుతుంది. సో దీని నుంచి x is equal to twenty అయింది. ఎక్స్ అంటే ఏంటి అంటే అమన్ కొడుకు యొక్క వయసు. మరి అమన్ యొక్క వయసు ఏమవుతుంది? త్రీ ఎక్స్ అవుతుంది. అంటే త్రీ ఇంటూ ట్వంటీ అంటే సిక్స్టీ అవుతుంది అనమాట. అంటే ఆన్సర్ మనకి సిక్స్టీ అనేది ఆన్సర్ అనమాట. ఈ విధంగా మనం చేసుకోవాలి. అయితే ఇక్కడ మన సమీకరణాలు సాల్వ్ చేసేటప్పుడు మీకు కన్ఫ్యూజన్ ఉండొచ్చు, అన్నింటినీ ఒక సైడ్ తీసిపోవచ్చు. సాధారణంగా మనం ఏం చేస్తామంటే లెఫ్ట్ సైడ్ ఎక్స్ ఉంచుకుంటాము, రైట్ సైడ్ కాన్స్టెంట్లు ఉంచుకుంటాం. కానీ ఇది ఫైవ్ ఎక్స్ అనేది ఎక్కువ ఉన్నది కాబట్టి ఈ త్రీ ఎక్స్ని అటువైపు తీసుకెళ్ళాం, మైనస్లు రాకుండా ఉండడానికి, అది గమనించాలి. ఇప్పుడు ఆప్షన్ నుంచి ఏ విధంగా చేయాలి అనేది మనం ఒకసారి గమనించొద్దాం. ఇక్కడ వీడు అడిగింది ఏంటంటే అమన్ యొక్క వయసు ఎంత అని చెప్పేసి అడిగాడు అనుకుందాం. అప్పుడు మనం దీన్ని ఏ విధంగా చేయాలి అనేది చూద్దాం. సపోజ్ అమన్ యొక్క వయసు సిక్స్టీ ఇయర్స్ అనుకుందాం. అమన్ యొక్క వయసు, కొడుకు యొక్క వయసు, సన్ యొక్క వయసు సిక్స్టీ ఇయర్స్ అనుకుందాం. అమన్ వయసు అతని కొడుకు వయసుకు మూడు రెట్లు, అంటే మూడు రెట్లు ఉండాలి. అంటే కొడుకు యొక్క వయసు ఎంత అవ్వాలి? ఇరవై అవ్వాలన్నమాట, ట్వంటీ అవ్వాలి. పది సంవత్సరాల క్రితం అంటే పది సంవత్సరాల క్రితం అంటే ఇందులోంచి పది తీసేయాలి. తీసేస్తే ఇక్కడ ఇది ఎంత అవుతుంది? ఫిఫ్టీ అవుతుంది. ఇది ఎంత అవుతుంది? టెన్ అవుతుంది. ఇప్పుడు ఈ రెండింటికి రిలేషన్ చూడాలి. ఈ రెండింటికి రిలేషన్ ఏంటంటే అమన్ యొక్క వయసు కొడుకు యొక్క వయసుకు ఐదు రెట్లు, ఐదు పెట్టి గుణిస్తూ వస్తుంది. సో ఐదు రెట్లే కాబట్టి ఆన్సర్ ఇదే అని చెప్పేసి మనం చెప్పొచ్చు అనమాట.